Lions club of international ప్రపంచవ్యాప్తంగా సేవలు చేయడంలో అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ. Hyderabad లో లయన్స్ క్లబ్ సంస్కృతికి ఒక ప్రత్యేకత ఉంది. సమాజంలో లబ్ధ ప్రతిష్టలైన ఎంతోమంది వ్యక్తులు ఈ క్లబ్లో సభ్యులుగా ఉన్నారు. లయనిజం అంటే ప్రపంచానికే సేవలు చేయడం. లయనిజం అంటే ఒక భరోసా. లయనిజం అంటే విలువలతో కూడిన ఆదర్శం. లయనిజం అంటే ఒక ఆపన్నహస్తం. మే 19వ తేదీ Hyderabad హిమాయత్ నగర్ కూడలిలో బాగా రద్దీగా ఉండే ప్రాంతం. సమయం 12 గంటలు. మంచి భోజన పదార్థాలతో కూడిన లయన్స్ క్లబ్ వ్యాను అక్కడ సిద్ధంగా ఉంది. లంచ్ సమయం కావటము అందరూ ఎంతో ఆకలిగా ఉన్నారు. అనాథలు, అభాగ్యులు ఇలా అందరినీ ఆప్యాయంగా పిలిచి అక్కడే లయన్స్ క్లబ్ సభ్యులు వారికి మంచి విందు భోజనం ఆప్యాయంగా వడ్డించారు. దాదాపు 3 గంటల పాటు ఈ అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగింది. అన్ని దానాలలో గొప్పది అన్నదానం. దీనికి మించిన దానం మరొకటి లేదు. అందరూ తృప్తిగా కడుపు నిండా భోజనం చేశారు. ఆ తరువాత దాహం తీరేంతగా మజ్జిగ తాగారు. సంస్కృతి క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్ లయన్ మహేష్ ఈ అన్నదానాన్ని స్పాన్సర్ చేశారు. ఆయన కుమార్తె వైష్ణవి యుఎస్ఏలో ఎంఎస్ చదువుతుంది. ఈ రోజు ఆమె పుట్టినరోజు కావడంతో లయన్ మహేష్ ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సంస్కృతి చార్టర్ ప్రెసిడెంట్ లయన్ సాయి కుమార్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రముఖ ఆయుర్వేద వైద్యులు, సంస్కృతి ప్రెసిడెంట్ ఎలెక్ట్ లయన్ డాక్టర్ Bukka Mahesh Babu, ప్రముఖ దంత వైద్యులు lion doctor B Chandrakantharao, senior journalist Rankireddy Chandrasekhar, lion RST Raju, Vignesh ఈ కార్యక్రమాల్లో పాల్గొని తమ సేవలు అందించడం జరిగింది. లయన్ మహేష్ మాట్లాడుతూ ఇలా అన్నదానం చేయడం తనకి ఎంతో సంతృప్తిని ఇచ్చిందని, ఇక మీదట క్రమం తప్పకుండా ఇలా అన్నదానాలు చేస్తానని అన్నారు. ఈ అన్నదానాన్ని అమెరికాలో చదువుతున్న తన కుమార్తెకు కానుకగా ఇస్తున్నానని ఆయన అన్నారు.